రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తున్నా అనకాపల్లిలో కొంతమంది అధికారుల తీరు మాత్రం మారడం లేదు. 5 ఏళ్ల పాటు వైకాపా సేవలో తరించిన పలువురు అధికారులు నేటికీ అదే తీరును అవలంబిస్తున్నారు. ఇందుకు ఉదాహరణ స్థానిక ఎన్టీఆర్ మున్సిపల్ హైస్కూల్ గ్రౌండ్లో గల 14వ వార్డు సచివాలయ భవనంపై వైఎస్ జగన్ ఫోటోతో దర్శనమిస్తున్న బోర్డే నిదర్శనం. మరోవైపు ఎన్టీఆర్ హాస్పిటల్లో అంబులెన్స్పై వైసీపీ ఎంపీ ఫోటో తొలగించకుండా వైద్య శాఖ ఉన్నతాధికారులు వైసీపీపై ఉన్న స్వామి భక్తిని చాటుకుంటున్నారు. కూటమి నేతలు, అభిమానుల నుంచి అలాగే స్థానిక ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ రెండు సంఘటనలకు సంబంధించి అధికారుల వైఖరిపై కూటమి నేతలు స్పందిస్తారా, లేకుంటే మెతక వైఖరిని అవలంబిస్తారా అనే దానిపై వేచి చూడాలి మరి.